లక్ష్మిని వెతుక్కుంటూ విహారీ, అంబిక ఇద్దరు కూడా రూమ్ దగ్గరకు వెళ్తారు. లక్ష్మి ఉన్న రూమ్లోకి వెళ్ళి అటు ఇటు చూస్తూ ఉంటే లక్ష్మి కనిపించదు. అత్తయ్య, లక్ష్మిని వాళ్ళు ఈ రూమ్లోనే పడుకోబెట్టామన్నారు, లక్ష్మి ఈ రూమ్లో లేదేంటి అని విహారీ అంబికను అడుగుతూ ఉంటాడు. ఏమో విహారీ, నాకు కూడా అదే అర్థం కావట్లేదు అని అంబిక చెప్తుంది. ఇక విహారీ, అంబిక ఇద్దరు కలిసి లక్ష్మిని వెతుక్కుంటూ అన్ని రూమ్లు కూడా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు అంబికకు కనక మహాలక్ష్మి ఒక రూమ్లో కనిపిస్తుంది. ఈ లక్ష్మి ఈ రూమ్లో ఉందేంటి, అక్కడ పడుకోబెట్టా అని చెప్పారు కదా అని అంబిక ఆలోచిస్తూ ఉంటే అప్పుడే విహారీ వచ్చి, అత్తయ్య లక్ష్మి ఈ రూమ్లో ఉందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. లక్ష్మి ఈ రూమ్లో లేదు విహారీ అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. లక్ష్మి ఏమైపోయినట్టు అని విహారీ అంటూ ఉంటే ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్ళిందో కాస్త కూడా అర్థం కావట్లేదు అని చెప్పి అంబిక విహారీతో చెప్తుంది. సరే పదత్తయ్య, లక్ష్మి ఇంకెక్కడైనా ఉందేమో వెతుకుదాం అని చెప్పి విహారీ, అంబిక ఇద్దరు కలిసి లక్ష్మిని వెతుకుతూ ఉంటే సహస్ర ఫ్రెండ్ రోహిత్ విహారీ కనిపిస్తాడు. రోహిత్, లక్ష్మి నీకెక్కడైనా కనిపించిందా అని విహారీ అడుగుతూ ఉంటాడు. లక్ష్మి ఇందాకలే వెళ్ళిపోయింది కదా అని రోహిత్ చెప్తూ ఉంటాడు. అలా ఎలా వెళ్ళిపోతుంది అని చెప్పి విహారీ అంటాడు. బావా, లక్ష్మి వెళ్ళిపోయిందని రోహిత్ చెప్తున్నాడు కదా, లక్ష్మి విశ్వరూపం ఏంటో ఇందాకలా చూపించింది కదా, ఇప్పటి వరకు లక్ష్మిలో ఇలాంటి కోణం ఉంటుందని నేనే అనుకోలేదు. పద బావా, లక్ష్మి కోసం వెతకడం అనవసరం, మనం ఇంటికి వెళ్దాం పదా అని సహస్ర అంటుంది. అది కాదు సహస్ర, కాసేపు లక్ష్మిని వెతుకుదాం అని విహారీ అంటూ ఉంటే లేదు బావా రా అని సహస్ర విహారీని లాక్కుని వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు అంబిక సుభాష్కి ఫోన్ చేస్తుంది. సుభాష్ ఫోన్ లిఫ్ట్ చేసి, అంబిక మేము ఆల్మోస్ట్ రీచ్ అయ్యాము అని చెప్పి చెప్తూ ఉంటాడు. దీపావళి అయిపోయాక టపాసులు కాల్చినట్టు ఇప్పుడొచ్చి ఏం చేస్తావు, పార్టీ అయిపోయింది, అందరూ ఎటోళ్ళటు వెళ్ళిపోతున్నారు కూడా అని అంబిక సుభాష్కి చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పేది నిజమా అంబిక అని సుభాష్ అడుగుతూ ఉంటాడు. అవును, కానీ మీరు వచ్చి ఇంకొక పని చేయాలి అని అంబిక అంటుంది. ఏం పని చేయాలి అని సుభాష్ అడుగుతూ ఉంటాడు. ఇక్కడ రూమ్ నెంబర్ టూలో లక్ష్మి కాస్త తాగి మైకంలో పడుకొని ఉంది, ఆ లక్ష్మిని వేసేయండి అని అంబిక చెప్తుంది. అంబిక, నువ్వు చెప్పేది నిజమా, తాగేమైనా మాట్లాడుతున్నావా అని సుభాష్ అడుగుతూ ఉంటాడు. What do you mean, నేను తాగటమేంటి, నేను నిజమే చెప్తున్నాను. ప్రతి పనిలోనూ ఆ లక్ష్మి అడ్డు వస్తుంది, ఆ లక్ష్మిని వేసేయాలి అని అంబిక సుభాష్తో చెప్తూ ఉంటుంది. సరే అంబిక, నువ్వు చెప్పినట్టే చేస్తాము అని చెప్పి సుభాష్ అంబికతో చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు విహారీ కనక మహాలక్ష్మిని వెతుకుదామని సహస్రతో చెప్తూ ఉంటాడు. బావా, ఆ లక్ష్మి స్పృహలోనే ఉంది, అది ఎవరితోనో కలిసి కారులో ఇంటికి వెళ్ళిపోయి ఉంటుంది, పదబావా మనం వెళ్దాం అని సహస్ర విహారీని తీసుకుని వెళ్తూ ఉంటుంది. అవును విహారీ, సహస్ర చెప్పేది నిజమే అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది.
ఇక మరోవైపు రోహిత్ కనక మహాలక్ష్మి ఉన్న రూమ్ దగ్గరకు వెళ్తాడు. ఒసే లక్ష్మి, ఇందాకలా అనుకోకుండా నీకు తగిలానని చెప్పి నా చెంపపైనే కొడతావా? అరవకుండా కామ్గా ఉండొచ్చు కదవే. అందరిలో నా పరువు తీశావు, నా చెంప పగలగొట్టావు, అందరూ నన్ను వింత జంతువును చూసినట్టు చూశారు. ఇప్పుడు నిన్ను ఎక్కడ పడితే అక్కడ టచ్ చేస్తాను, ఏం చేస్తావో చూస్తాను అని రోహిత్ మనసులో అనుకొని వెంటనే స్వీటీకి ఫోన్ చేస్తాడు. స్వీటీ, your really honey అని చెప్పి అంటూ ఉంటాడు. అబ్బో ఏంటో ఇంత ప్రేమ ముంచుకొచ్చింది అని చెప్పి స్వీటీ అంటూ ఉంటే, బ్యాచిలర్ పార్టీ సహస్రకైనా నువ్వు నాకు నిజంగా స్పెషల్ గిఫ్ట్ ఇచ్చావు స్వీటీ అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు. ఆ లక్ష్మిని నీ కోసం అరేంజ్ చేసింది నువ్వు రివెంజ్ తీర్చుకుంటావని, మన ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్ ఇంప్రూవ్ అవ్వాలని అని స్వీటీ చెప్తూ ఉంటుంది. Thank you thank you so much Sweety అని చెప్పి రోహిత్ ఫోన్ కట్ చేస్తాడు. ఓసే లక్ష్మి, ఇప్పుడేం చేస్తావే? నా ఇష్టం వచ్చిన దగ్గర నిన్ను టచ్ చేస్తాను, ఈరోజు నేను పండగ చేసుకుంటాను అని రోహిత్ లక్ష్మి మొహం మీద మొహం పెట్టి మాట్లాడుతూ ఉంటే అప్పుడు కనక మహాలక్ష్మి స్పృహలోకి వచ్చి, ఏయ్ ఎవరు నువ్వు, నేను ఎక్కడున్నాను అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇదేంటి పూర్తి స్పృహలో లేదనుకుంటే కొంచెం స్పృహలోనే ఉంది, ఇది ఇప్పుడు అల్లరి చేసేస్తుందేమో అని రోహిత్ మనసులో అనుకొని తన పాకెట్లో ఉన్న స్ప్రే బాటిల్ తీసి కనక మహాలక్ష్మి మొహంపై స్ప్రే చేస్తాడు. దాంతో కనక మహాలక్ష్మి మళ్ళీ స్పృహ తప్పి పడిపోతుంది. ఇక మరోవైపు విహారీ కార్ డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. పక్కనే సహస్ర ఉంటుంది, వెనక సీట్లో అంబిక కూడా ఉంటుంది. బావా, అసలు ఈ బ్యాచిలర్ పార్టీ నాకు ఒక అనుభూతినిస్తుందనుకుంటే మర్చిపోని బ్యాడ్ న్యూస్లన్నీ కూడా గుర్తు చేసినట్టు అనిపిస్తుంది అని సహస్ర బాధపడుతూ ఉంటుంది. బాధపడకు సహస్ర, ఒక్కొక్కసారి అలానే జరుగుతూ ఉంటాయి అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఏంటి బావా, నేను ఇంతలా ఫీల్ అవుతుంటే కనీసం నన్ను ఓదార్చడానికి కూడా ప్రయత్నించట్లేదు అని సహస్ర విహారీని అడుగుతూ ఉంటుంది. ఒక్క నిమిషం ఆగు సహస్ర అని విహారీ కారు దిగుతాడు. ఇక విహారీ యమునకు ఫోన్ చేస్తాడు. ఏంటి నాన్న విహారీ ఇలా ఫోన్ చేశావు అని యమున అడుగుతూ ఉంటుంది. అమ్మ భోజనం చేశావా అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఇప్పటి వరకు ఎందుకుంటాను నాన్న, ఎప్పుడో భోజనం చేశాను అని యమున చెప్తూ ఉంటుంది. నాన్న విహారీ మీరెక్కడున్నారు, పార్టీ అయిపోయిందా, ఇంటికి బయలుదేరారా అని యమున అడుగుతూ ఉంటుంది. అమ్మా పార్టీ అయిపోయింది, లక్ష్మి ఇంటికి వచ్చిందా అని విహారీ అడుగుతూ ఉంటాడు. లక్ష్మి ఇంటికి రావటం ఏంటి విహారీ, లక్ష్మి మీతో పాటే ఉంది కదా అని యమున అడుగుతూ ఉంటుంది. లక్ష్మికి ఏమైనా అయిందా, నిజం చెప్పు విహారీ అని యమున అడుగుతూ ఉంటుంది. లక్ష్మికి ఏం కాలేదమ్మా, నువ్వు అనవసరంగా కంగారు పడకు, లక్ష్మి నా ఫ్రెండ్స్ కార్లో ఇంటికి వచ్చిందేమోనని ఫోన్ చేశాను అని విహారీ చెప్తూ ఉంటాడు. లక్ష్మి ఇంకా ఇంటికి రాలేదు నానా అని యమున చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, నేను మళ్ళీ కాల్ చేస్తాను అని విహారీ ఫోన్ కట్ చేస్తాడు. ఇక మరోవైపు రోహిత్ కనక మహాలక్ష్మి ఉన్న రూమ్లోకి ప్లేట్లో పూలు తీసుకొని వస్తాడు. ఏ లక్ష్మి, నువ్వు నలుగురిలో నా పరువు తీశావు, నన్ను అవమానించావు, కానీ నీకు నాలుగు గోడల మధ్య మర్చిపోలేని అనుభూతిని ఇవ్వబోతున్నాను అని లక్ష్మిపై పూలు చల్లుతూ ఉంటాడు. ఇక మరోవైపు విహారీ ఆలోచిస్తూ ఉంటే సహస్ర కారు దిగి విహారీ దగ్గరకు వచ్చి, బావా ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది.
సహస్ర, ఎక్కడో ఎవరో అమ్మాయికి ఏదో జరిగిందంటేనే అయ్యో అనుకుంటాము. అది ఇప్పుడు మన ఇంట్లో పనిచేసే మన మనిషి అనుకున్న అమ్మాయికి కనిపించట్లేదంటే కొంచెం కూడా ఆలోచించాల్సిన అవసరం లేదా సహస్ర అని విహారి అడుగుతూ ఉంటాడు. ఆ లక్ష్మి ఎవరో కారులో ఇంటికి వెళ్ళే ఉంటుందని చెప్తున్నాను కదా బావా అని సహస్ర చెప్తూ ఉంటుంది. అలా అనకు సహస్ర, లక్ష్మి ఎవరితో ఇంటికి వెళ్ళలేదు, లక్ష్మి అక్కడే ఎక్కడో ఉండుంటుంది. నువ్వు అత్తయ్య ఇద్దరు కలిసి ఇంటికి వెళ్ళండి, నేను లక్ష్మిని వెతికొస్తాను అని విహారి సహస్ర పిలుస్తున్నా కూడా వినిపించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటాడు. పిని, అసలు ఏంటి ఇదంతా? అసలు పని మనిషి కోసం బావ నన్ను వదిలిపెట్టి ఇలా వెళ్ళిపోవటం ఏంటి? ఆ లక్ష్మిని అనవసరంగా పార్టీకి తీసుకొచ్చినందుకు నాకు బావకి ఇలాంటి శాస్త్రి జరగాల్సిందే అని చెప్పి సహస్ర అంబికతో చెప్తూ ఉంటుంది. సరేలే సహస్ర, వదిలేసేయ్, నువ్వు వెళ్ళి కారులో కూర్చో, నేను ఒక కాల్ మాట్లాడొస్తాను అని చెప్పి అంబిక చెప్తుంది. ఇక అంబిక సుభాష్కి ఫోన్ చేస్తుంది. వెతుకుతున్న తీగ కాలికి తగలటం అంటే ఇదే సుభాష్ అని అంబిక చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు అంబిక అని సుభాష్ అడుగుతూ ఉంటాడు. విహారీ మళ్ళీ ఫామ్ హౌస్కి వచ్చాడు, మన లక్కు బాగుంది. విహారీ లక్ష్మి ఇద్దరిని కూడా వేసేయండి, ఎవరికి కూడా ఎలాంటి అనుమానం రాకూడదు. విహారీ లక్ష్మి ఏమైపోయారా అని చెప్పి అందరూ ఆలోచించాలే కానీ ఎవరికి మన గురించి తెలియకూడదు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటే సరే అంబిక అని సుభాష్ అంటాడు. విష్ గుడ్ లక్ సుభాష్ అని చెప్పి అంబిక ఫోన్ కట్ చేస్తుంది. ఇక మరోవైపు రోహిత్ కనక మహాలక్ష్మిపై పూలు చల్లుతూ కనక మహాలక్ష్మిని ముద్దు పెట్టుకోవడానికి దగ్గరికి వెళ్తూ ఉంటే అప్పుడే కనక మహాలక్ష్మి స్పృహలోకి వచ్చి, ఒరే ఏం చేస్తున్నావురా నువ్వు, జరుగు జరుగు అని పక్కకు నెట్టేస్తూ ఉంటుంది. ఇక రోహిత్ కనక మహాలక్ష్మిని బలవంతంగా ఇబ్బంది పెట్టబోతూ ఉంటాడు. కనక మహాలక్ష్మి రోహిత్ని దిండుతో కొడుతూ ఉంటుంది. మరోవైపు విహారీ ఫామ్ హౌస్ దగ్గరకు వచ్చి కనక మహాలక్ష్మి కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మి రోహిత్ ఉన్న రూమ్లో నుంచి అలికిడి వినిపిస్తూ ఉంటుంది. మరోవైపు సుభాష్ వాళ్ళు కూడా విహారీ వెనకే వస్తూ ఉంటారు. లక్ష్మి డోర్ ఓపెన్ చేయి అని విహారీ గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక రోహిత్ విహారీ గొంతు విని ఇంకా ఎవరున్నారు ఇక్కడ, అందరూ కూడా పార్టీ నుంచి వెళ్ళిపోయారు కదా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక రోహిత్ విహారీ గొంతు వినటంతో టెన్షన్తో కర్టెన్స్ చాటుకు వెళ్ళి దాక్కుంటాడు. ఇక విహారీ డోర్ బద్దలు కొట్టుకొని లోపలికి వస్తాడు. కనక మహాలక్ష్మి మైకంలో పూల మధ్య పడిపోయి ఉంటుంది. లక్ష్మి, నేను విహారీని, ఏమైంది లక్ష్మి, ఒక్కసారి నా వైపు చూడు, నువ్వు ఈ రూమ్లోకి ఎలా వచ్చావు లక్ష్మి అని విహారీ అడుగుతూ ఉంటాడు. లక్ష్మి ఏం చెప్పే పరిస్థితిలో ఉండదు. ఇక విహారీ మంచము మంచం నిండా పూలు, కనక మహాలక్ష్మి చిందర వందరగా ఉండటం చూసి వెంటనే అటు ఇటు చూస్తూ ఉంటాడు. అప్పుడు రోహిత్ కాళ్ళు కర్టెన్ వెనుక నుంచి విహారికి కనిపిస్తాయి. ఇక దాంతో విహారీ కనక మహాలక్ష్మిని బెడ్ మీద పడుకోబెట్టి కర్టెన్ ఓపెన్ చేస్తాడు. దాంతో రోహిత్ కనిపిస్తూ ఉంటాడు. ఒరే నువ్వేం చేస్తున్నావురా ఇక్కడ అని అడుగుతూ ఉంటాడు. నేను ఏం చెయ్యట్లేదు, నేను ఏం చెయ్యట్లేదు అని రోహిత్ టెన్షన్ పడుతూ ఉంటాడు. అమాయకమైన ఆడపిల్ల కంటికి ఒంటరిగా కనిపించేసరికి నీలో ఉన్న పౌరుషత్వం బయటికి వచ్చిందారా, నిన్ను వదిలిపెట్టనురా వదిలిపెట్టను అని విహారీ రోహిత్ని కొడుతూ ఉంటాడు. ఇహ రోహిత్ చేతిని వదిలేస్తూ ఉంటాడు. కనక మహాలక్ష్మి మీద చెయ్యేస్తావా, నీకు ఇలాంటి శాస్త్రి జరగాల్సిందేరా అని చెప్పి విహారీ రోహిత్ని కొడుతూ ఉంటాడు. ఇక అప్పుడే సుభాష్ వాళ్ళు కనక మహాలక్ష్మిని చూస్తారు. ముందు ఈ లక్ష్మిని వేసేద్దాం, తరువాత ఆ విహారీ సంగతి చూద్దాం అని చెప్పి లక్ష్మిని బయటికి తీసుకురమ్మని రౌడీలకు చెప్తారు. ఇక దాంతో రౌడీలు వెళ్ళి లక్ష్మిని బయటకు తీసుకొస్తారు. విహారీ రోహిత్ని కొడుతూ ఉంటాడు కాబట్టి లక్ష్మిని బయటికి రౌడీలు తీసుకొస్తూ ఉంటే గమనించడు. ఇక కాసేపటికి లక్ష్మిని తీసుకొని సుభాష్ వాళ్ళు బయటికి వచ్చేస్తారు. ఇక అప్పుడు విహారీ అనుకోకుండా కనక మహాలక్ష్మి ఉన్న కళ్ళి చూసి, కనక మహాలక్ష్మి ఏమైంది, ఎటు వెళ్ళిపోయింది అని చెప్పి రోహిత్ని అక్కడే వదిలేసి విహారీ బయటికి వచ్చేస్తాడు. లక్ష్మి లక్ష్మి అని చెప్పి ఫామ్ హౌస్ అంతా కూడా వెతుకుతూ ఉంటాడు. ఒరే సౌండ్ చేయకుండా ఈ అమ్మాయిని తీసుకొని వెళ్దాం పదండ్రా అని చెప్పి సుభాష్ కనక మహాలక్ష్మిని రౌడీలతో తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే విహారీ టెర్రస్ మీదకు వెళ్ళి లక్ష్మి లక్ష్మి అని చుట్టూ వెతుకుతూ ఉంటే కనక మహాలక్ష్మిని రౌడీలు తీసుకెళ్లటం విహారీ చూస్తాడు. ఇక అప్పుడే కనక మహాలక్ష్మి కూడా రౌడీలను పక్కకు నెట్టేసి అలా పరిగెత్తుతూ ఉంటుంది. ఇక విహారీ కూడా కనక మహాలక్ష్మి రౌడీలను ఫాలో అవుతూ పరిగెత్తుతూ ఉంటాడు. విహారీకి కనిపించకుండా సుభాష్ నుంచొని ఉంటాడు. ఒరే విహారీ, లక్ష్మిని ఫాలో అవుతూ లక్ష్మి వెళ్తున్న అడవిలోకే వెళ్తున్నావు కదా, ఇద్దరిని ఒకేసారి వేసేస్తాను పదండ్రా అని చెప్పి సుభాష్ మనసులో అనుకుంటూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.